నమస్తే, BRK భక్తి ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూపిజీ గురువుగారు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభస్తు.
గురుగారు, చాలా మంది అంటూ ఉంటారు చనిపోయిన వాళ్ళ ఆత్మలు కనిపిస్తున్నాయి, మాట్లాడుతున్నాయి అంటే అవి డైరెక్ట్గా వచ్చి మాట్లాడడం కాదు. ఎక్కువగా మంది దగ్గర విన్న మాట ఏంటంటే కలలో కనిపించి వాళ్ళు చేయాలనుకున్నది కానీ లేదా వాళ్ళకు వచ్చిన సమస్యలు కానీ వివరించడం జరుగుతుంది. అవి నిజమా లేదంటే మేము అనుకోకుండా వాళ్ళ మీద అలా ఊహతో కలగన్నామా అన్నది ఒక డైలమాలో ఉంటారు. నిజంగా చనిపోయిన ఆత్మలు మనుషులతో వాళ్ళ బాధలను అలా చెప్పుకుంటారు అంటే వాళ్ళకి దగ్గరగా సన్నిహితులు లేదా ఫ్రెండ్స్ ఇట్లా అనుకున్న వాళ్ళు, ఆత్మాభిమానులు అనుకున్న వాళ్ళు వచ్చి నిజంగానే చెబుతాయంటారా ఆత్మలు?
ఇది మీ సందేహ నివృత్తి చేస్తాము. ఏమీ లేదు, చాలా సింపుల్ విషయాలే, సత్యాలే. ఒక ఆత్మ కనెక్ట్ గనకైతే, సంబంధం పెట్టుకుంటే మానవులతో, అంటే ఆ రూపంలో ఉన్నప్పుడు అది తప్పకుండా కొంతమంది ఈ శరీరం వదిలేసి శివైక్యం చెందినప్పుడు పది రోజులు కంపల్సరీ ఉంటారు. అన్ని తిలోదకాలు అవి ఇవి అన్నీ అయిన తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మీరు ఉండమన్నా ఉండరు వాళ్ళు, అంటే వాళ్ళ ప్రయాణాలు మొదలైపోతాయి. ఆ ఆ టైంలో ఆ పది రోజులు కూడాను ఆత్మ నా కొడుకు ఏమంటున్నాడు, నా కూతురు ఏడుస్తుందా లేదా, నా మనవాళ్ళు నా గురించి ఏం మాట్లాడుతున్నారు, అసలు నా గురించి వీళ్ళ యొక్క స్పందన ఏమిటి, నేను ఇంత ప్రేమించానే, ఇంత పెంచానే, పెళ్లి చేశాను, పిల్లలకి బారసాలలు చేశాను, ఇల్లులు కొనిపెట్టాను, బట్టలు కొనిపెట్టాను, ఆస్తులు కొనిపెట్టాను, ఇన్ని చేశాను, వాళ్ళ స్పందన ఏంటని చూస్తుంది. అందులో సందేహం లేదు, అన్నీ చూస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ బాడీలో ఆ ఆత్మకి ఈ బాడీకి చాలామంది తక్కువ మందికి తెలుసు, ఒక సంబంధమైనటువంటి తేజో సంబంధంలో సిల్వర్ కార్డ్ అని ఉంటుంది. సిల్వర్ కార్డ్, వెండి తీగ అని తెలుగులో. అది ఈ బాడీకి ఆత్మకు ఉంటుంది. అది కట్ అయిన తర్వాత ఈ బాడీ ఈ శరీరాన్ని వదులుతుంది. అంతవరకు ఈ బాడీలో సిల్వర్ కార్డు ఉన్నంతసేపు అది అది కూడా దాని ఇష్టమే. సిల్వర్ కార్డు కట్ చేసుకోవడం కూడా ఆత్మిష్టమే. అప్పుడు ఈ బాడీలోకి రాదు, ఇంకా రాదు, వెళ్ళిపోతుంది. సిల్వర్ కార్డు కంటికి కనపడనంటే సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక కిరణంలాగా రేలా ఉంటుంది అనమాట, సోల్కి కనెక్ట్ అయి ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు నిద్రలో మనకి ఏదన్నా పాకినా కుట్టినా ఇలా చేయకొడతాం.
అవును,
అంటే ఎవరు నిద్రపోయిన కళ్ళు తెరవవు, కళ్ళు మూసుకునే ఆ పని చేస్తాం.
అవును,
అంటే అది పని చేస్తూ ఉంటుంది, విశ్వాత్మ పని చేస్తూ ఉంటుంది. ఇదంతా సింపుల్ థింగ్స్.
ఓకే.
అలాగే ఇక్కడ మీరు ఆ పది రోజులు అది చూసుకున్నాక అందరి విషయాలు దానికి అర్థమైపోయిన తర్వాత ఏడుపులు, పెడబొబ్బలు, రకరకాల చుట్టాలు పక్కాలు ఓ వస్తారుగా. అప్పుడు ఈ అనుభవాలు ఆ కాసేపటికే దానికి, తర్వాత దానికి సంబంధం ఉండదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం ఓ ఊరు వెళ్ళిపోతాం, ఇక్కడ ఈ ఊరు గురించి ఊరు ఊరు తీసుకెళ్తామా?
తీసుకెళ్ళం.
ఆ అనుభవాలు తీసుకెళ్ళగలుగుతాం అంతే కదా.
అంతే.
ట్రావెల్ ట్రావెల్ చేసేటప్పుడు అలాగే ఈ యొక్క ఆత్మ అందరినీ చూసినప్పుడు ఏమనుకుంటాను అన్నీ చూసినప్పుడు ఆయన తర్వాత ఆఫ్టర్ టెన్ డేస్ అది వెళ్ళిపోతుంది ఊర్ధ్వలోకాలకి ప్రయాణం.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళల్లో ఇంకో లెక్కలు కూడా ఉన్నాయి. ఏంటంటే మనకి సంవత్సరం వాళ్ళకు ఒక రోజు, ఆ క్యాల్కులేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
అందుకని వాళ్ళు రోజు ఆహారం తింటున్నట్టే ఇక్కడ పిండ ప్రదానాలు చేసిన తర్వాత సంవత్సరానికి ఒకసారి మనం ఆబ్దికాలు అవి చేస్తాం.
అవును.
వాళ్ళకి రోజు ఫుడ్ పెట్టినట్టు లెక్క శాస్త్ర ప్రకారంగా గరుడ పురాణంలో ఉన్నాయి ఇవన్నీ నువ్వు డీటెయిల్స్.
హుహు.
సో ఇక్కడ ఆత్మ గురించి విశేషంగా మాట్లాడుకోవడానికి దానికి ఈ శరీరంలో ఉన్నప్పుడు, అవతారంలో ఉన్నప్పుడు, మానవ అవతారంలో ఉన్నప్పుడు ఎవరైతే బాగా కనెక్ట్ అవుతారో, ప్రేమించబడతారో, వాళ్ళని వీడి ఉండలేని వాళ్ళ కోసం వాళ్ళు కావాల్సే ఈ బాడీలో మళ్ళీ రిటర్న్ రాగలుగుతుంది. ఇది ఒక ఇంకో స్పెషల్ థింగ్.
ఓహ్!
అందుకే దాన్ని దింపుడు కళ్ళేమని కూడా పెట్టారు పూర్వీకులు ఊళ్ళల్లో.
ఆ! ఆ!
ఇంట్లో ఓ రెండు మూడు గంటలు నాలుగైదు గంటలు ఉన్న తర్వాత కూడా అందరూ చూసాక ఏం చేస్తాం, తీసుకెళ్ళిపోతారు శ్మశానానికి.
అవును.
అక్కడికి వెళ్తే రెండు చోట్ల ఆపుతారు.
అవును.
దింపుడు కళ్ళెం దాని పేరు, ఇప్పటికీ ఊళ్ళల్లో ఉంది.
హ్మ్.
అక్కడ ఒక గంట రెండు గంటలు ఉండి పెద్ద కొడుకు చెవులో చిన్న కొడుకులు అందరూ అరుస్తూ ఉంటారు, రా నాన్న రా నాన్న అని ప్రేమతో.
హ్మ్.
అప్పుడు కూడా దానికి ఇష్టం ఉంటే ఆత్మకి వాళ్ళ మీద ప్రేమ, నిజమైన ప్రేమ ఉంటుందిగా, ఎవరు నటిస్తారో ఏమో ఊరికి అంటారో కూడా దానికి తెలిసిపోతుంది.
హ్మ్. తెలిసిపో తెలిసిపోతుంది.
అప్పుడు అది రాగలుగుతుంది, వస్తుంది. మళ్ళీ ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా ఉన్న దాఖలాలు బోల్డ్ ఉన్నాయి పూర్వం మన ఊళ్ళల్లో.
హ్మ్.
ఇప్పటికి కూడా మొన్న ఒక టూ మంత్స్ బ్యాక్ మాధ్యమంలో చూపించారు.
అవును. హ్మ్.
చనిపోయిన తర్వాత భర్తని భార్య తీసుకెళ్తూ ఉంటే అంబులెన్స్లో మరి ఆయన లేచి కూర్చున్నాడు.
అవును.
మొన్న ఈ మధ్య టూ మంత్స్ క్రితం విన్నాను, నేను చూడలేదు.
అవునవును.
అలా జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. దింపుడు కళ్ళంలో అసలు అతను పెట్టిందే ఎందుకంటే మళ్ళీ ఆత్మ వీళ్ళ మీద ప్రేమ చేత వచ్చి బతుకుతుందేమో, నాలుగు రోజులు ఉంటుందేమో, వీళ్ళ కోరికలు తీరుస్తుందేమో అనే ఉద్దేశంతోనే ఆ పెట్టడం. అది రెండు చోట్ల పెట్టాక పిలిచి పిలిస్తే ఇంకా రాదనుకో, అప్పుడు మిగతా కార్యక్రమాలు చేస్తారు.
అవును.
ఇది అందరికీ మనకు తెలిసిన సత్యం.
తెలుసు. హ్మ్.
అలాగే ఈ ఆత్మ సోలు తనకి ఇష్టం ఉంటే కనెక్ట్ అయిన వాళ్ళ కోసం, భార్య కోసం, పిల్లల కోసం అది మళ్ళీ తిరిగి రావచ్చు. మళ్ళీ అదే కుటుంబంలో పుట్టను వచ్చు, ఏ మనవడుగాను మనవరాలుగాను.
హ్మ్.
మరి ఆత్మకి ఇంకో గొప్పటి స్త్రీ ఆత్మ పురుషాత్మ లేవమ్మాయి, ఆత్మకు ఉండవు.
హ్మ్.
మనం ఈ శరీరాన్ని ధారణ చేస్తే అమ్మాయిగా అబ్బాయిగా అనుకుంటున్నాం. ఆత్మకి ఆడామగా ఉండదు, తేడా ఉండదు. ఆత్మ ఆత్మే శక్తి స్వరూపం అన్నమాట. అందుకని అది ఇష్టం ఉంటే రాగలుగుతుంది, ఉండగలుగుతుంది, మంచి పనులు కూడా చేయగలుగుతుంది. కొంతమందికి అది మాట్లాడే మాటలు వినడానికి శక్తి కూడా అది చూపించగలుగుతుంది. కొంతమందికి ఆత్మ మాట్లాడితే కొంతమందికి వినపడతాయి, కొంతమందికి ఆత్మలు కనబడతాయి.
హ్మ్.
అది కూడా ఉంది, ఇప్పటికీ ఉన్నాయి, కానీ చాలా రేర్.
అవును.
లక్షల్లో కొంతమందికి మాత్రమే.
అవును.
కొంతమందికి పొరపాటున వాళ్ళు నిజంగా మాట్లాడితే కూడా భయపడి వీడ్చేస్తాడు కదా, భయం వేస్తుందిగా, ఇదేమిటారు ఎవరో మాటలు వినపడుతున్నాయి.
అవును. భయమేస్తుంది. అవును.
అప్పటిదాకా భయం లేని వాడికి ప్రేమ ఉన్నది కూడా మర్చిపోతారు, భయం చేత భయపడతారు.
అవును. భయపడతారు. చనిపోయారు కాబట్టి భయపడతారు.
దయ్యం అనేటువంటిది లేదమ్మాయి, దయ్యాలు భూతాలు కాదు ఇక్కడ.
హ్మ్.
భూతము అంటే ఆత్మలో ఉండేటువంటి శరీరము, ప్రేతము, ఇవన్నీ రకరకాల పర్యాయ పదాలు పెట్టి ప్రేతం అంటే కోరికలు తీరని వాడిని ప్రేతం అంటారు.
హ్మ్.
అంటే దానికి ప్రతిదానికి అర్థాలు ఉన్నాయి, వాడుక పదాల్లో తేడాలు ఉన్నాయి, అట్లా అన్నమాట. కానీ ఆత్మ అందరితో చూడగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, స్పర్శ కూడా చేయగలుగుతుంది, టచ్ చేస్తుంది. మీరు ఫీల్ అవుతారు. ఎలా అయితే గాలి ఫీల్ అవుతున్నారు, చల్లటి గాలి, ఎండటి ఎండ తగిలితే ఆ మాదిరిగా సోల్ మీకు టచ్ అయితే మీకు ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది.
హ్మ్. తెలుస్తది కదా! హ్మ్.
సందేహం నిజం. ఇవన్నీ ఎంతోమంది అనుభవించినవి చెప్తున్నాను నేను మీకు దైనిక జీవితంలో. అది ఎక్కువ మంది కాదు, చాలా రేరు. ఆత్మ ఏదంటే అది చేయగలుగుతుంది, దానికి ఇష్టం ఉండాలి.
హ్మ్.
దాని అందుకని హ్యూమన్ రిలేషన్షిప్ అందరినీ ప్రేమించబడాలి, ప్రేమించాలి. ఎందుకు? చనిపోయినా కూడా అవి చెడు చెయ్యవు, మంచి తప్ప. ఉన్నప్పుడు మనం ఎంతసేపు వేరే వాళ్ళది లాక్కోవడం, దుష్ట బుద్ధితో మనం మోసాలు, ద్వేషాలు ఇవన్నీ మానవులు అప్పుడప్పుడు అక్కడక్కడ చేస్తూ ఉంటారు.
అవును. చేస్తూనే ఉంటారు.
అవి మారితే అందరూ మానవులు సుఖ సంతోషాలతో సుఖ జీవనాన్ని సాగిస్తే అందరూ వసుదైక కుటుంబం అయిపోతుంది ప్రపంచం అంతా.
ఆ! అదే స్వప్నాల్లో చాలామంది మీరు చెప్పడం కూడా జరిగింది. కొన్ని పనులు చేసినట్టుగా వస్తూ ఉంటాయని.
చేస్తారు,
కొన్ని ఏంటంటే మంచి పనులు ఉంటాయి, చెడ్డ పనులు కూడా ఉంటాయి.
ఉంటాయి కక్ష సాధింపు కూడా.
రెండు స్వప్నాల విషయంలో. ఆ! చంపన చంపాలనుకున్న వాళ్ళని ఎళ్లి చంపేసి కూడా వచ్చేస్తాం.
అంటే మరి దానికి బతుకున్నప్పుడు ఈ శరీర ధారలో ఉన్నప్పుడు దానికి బాధలు పెట్టినవి ఉంటాయి కదా, అది అది చాలా వరకు తక్కువ అమ్మా.
అవునవును. హ్మ్.
లక్షల్లో కోట్లల్లో మరీ అది అంతగా ఫీల్ అయితే తప్ప పగ తీర్చుకోవు అవి.
హ్మ్.
లేకపోతే మామూలుగా దాని దారి అది పోతూనే ఉంటుంది. ఎందుకంటే దానికి ప్రయాణాలు ఉంటాయి, ఇదొక జర్నీ.
హ్మ్.
ఆత్మ జర్నీలో ఇదొక మానవుడిది అరవై డెబ్బై ఏళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది, ఇక్కడ ఈ పనులు చేస్తుంది, తర్వాత మళ్ళీ వెళుతూనే ఉంటుంది. ఇంకో జన్మ, ఇంకో జన్మ, లేకపోతే జన్మ లేకుండా ఊర్ధ్వలోకాలు, తేజోలోకాలు, బ్రహ్మలోకాలు, అవన్నీ ప్రయాణం చేస్తుంది, అది దాని ఇష్టం.
ఓకే. అంటే ఆత్మలు అంటే మంచిగా చేస్తాయంటారా?
మంచి అంటే ఒకటమ్మా, దాని సంకల్పం గనక పూర్వజన్మలో అనుభవాల కోసమే చెడు మంచులు చేస్తాయి. ఇప్పుడు నాకు అది తెలియాలి అంటే నాకు అందులో ఆ పని చేస్తే కానీ రాదుగా, అది చెయ్యాలి.
అవును,
అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, అది దాని సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. ఇంకోటి అవకాశాలను బట్టి కూడా మోసం చేస్తారు చాలామంది ప్రజలు.
అవును,
కళ్ళ ముందు కోటి రూపాయలు పెట్టి ఎవరు రూపాయి తీసుకోవద్దంటే ఊరుకుంటారా ఈ రోజుల్లో?
లేదు, ఎవరో ఒకళ్ళు
కనబడవు, రూపాయి కనబడదు, అయిపోతాయి.
కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి మొత్తం.
అలాగే ఇది ఎంత సత్యమో అది కూడాను ఆత్మ చేసే చేష్టలు కూడా అలాంటివే. కానీ చాలా వరకు అది దానికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కోసమే లైఫ్ బర్త్స్ తీసుకుంటుంది. మంచి పనులు చేస్తుంది, కొన్ని కొన్నిసార్లు అవసరాలను బట్టి దాని బాధలను బట్టి చెడు కూడా ఇతరుల మీద కొన్ని చాలా రేర్ అవి, అలాంటివి కూడా ఉన్నాయి. కొంచెం బేసిక్గా అవి అంత చెడు చేయాల్సిన నిర్ణయాలు తీసుకోదు అది.
కానీ గురువుగారు కొంతమంది ఆ ఆత్మ వచ్చింది, ఏదంటే దెయ్యం పట్టింది, వింతగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళకి మా రీసెంట్ గా చనిపోయిన వాళ్ళ పేరు యాడ్ చేసేస్తారు, ఆ చనిపోయారు కదా వాళ్ళ ఆత్మే వీళ్ళని పట్టుకుని పీడేస్తుంది అని అంటుంటారు.
అది యాడ్ చేసినా చేయకపోయినా అవి గనక ఫీల్ అవుతే ఆ డిసిషన్ మేకింగ్ దానికి ఉంటుంది, అది బాధించగలదు. అది పెద్ద విషయం కాదు, కానీ చాలా వెరీ రేరెస్ట్. అన్నీ ఎక్కువ మంది చేస్తే ఈ పాటికి ఆత్మల దవాఖానాలు వచ్చేవి, హాస్పిటల్స్ ఇవన్నీ ఉండగా సోల్ డిస్పెన్సరీస్ వచ్చేవి, ట్రీట్ చేసే మాంత్రికులు వచ్చేవాళ్ళు.
అవును, అవును,
మరి అదంత కాదు, సరిపోతుంది,
నిజంగా ఆత్మలు కక్ష సాధించుకోవాలి అంటే వాళ్ళకున్న తీర్చుకో.
చేసుకోవచ్చు, దాని ఇష్టం అంతే కదా.
అవును,
ఇప్పుడు మా మానవులు లాంటివే కదా డిసిషన్స్. మనం ఒక మనిషిని మోసం చేయాలంటే ఎన్ని రకాల డ్రామాలు చేస్తాం,
వాళ్ళు మోసం చేసిన వాళ్ళని వాళ్ళు కూడా కక్ష తీర్చుకోవచ్చు.
డిసీవ్ చేస్తాయి అవి. అది అనుకుంటే ఏదైనా దాని ఇష్టం అమ్మా. ఆత్మ సర్వ స్వతంత్రురాలు, దాని చాలా పవర్ఫుల్, ఈక్వల్ టు గాడ్. మంచి పనులు చేస్తే దానికి ఆత్మకి అది విశ్వాత్మ, ఇది ఏమో లిమిటెడ్ ఆత్మలు అనమాట.
అవును,
విశ్వం అంతా నిండింది ఆత్మ, తేజోమయం, మళ్ళీ తేజస్సుతో కూడినటువంటిది. కానీ ఆత్మల్ని మనం అవగాహన చేసుకోవాలంటే ధ్యానం చేస్తే మీరేంటో మీరు సెల్ఫ్ రియలైజేషన్ అవ్వచ్చు. కొంతమంది పక్షం రోజుల్లో అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పరీక్షితుడు ఏడు రోజులు పట్టింది, పరీక్షిత మహారాజు సెవెన్ డేస్ తెలుసుకున్నాడు విషయాన్ని, అర్థం చేసుకోగలిగాడు. మనం కూడా చేయొచ్చు. యోగం చేస్తే ప్రతివాడికి అదొక ఇది, ఆ చేసే పద్ధతి, ఆ ఇంట్రెస్టు, పర్ఫెక్షను అనుకున్నంత మాత్రంగా రావు కదా, వస్తువులు ఇచ్చినట్టు కాదు కదా.
అవును,
మనస్సు లగ్నం చేయాలి. మనస్సును లగ్నం చేసి సంధిస్తే విశ్వాన్ని అన్ని విషయాలు అర్థమవుతాయి, చాలా తేలిగ్గా అర్థమవుతాయి.
ఇతరులను కూడా మీరు నన్ను చూస్తున్నట్టు వేరే సోల్స్ను కూడా మీరు చూడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనుషులు ఈ రూపంలో చూస్తున్నాం కదా, సోల్స్ కూడా సోల్స్ని ఫ్రెండ్షిప్ చేసుకుంటాయి, అవి ప్రయాణాలు చేస్తాయి, కలిసి విషయాలు ఎప్పుడువో చెప్పుకుంటాయి.
అవును. హ్మ్.
ఆ రెండు వందల సంవత్సరాల క్రితం మనం అక్కడ కలిసాం గుర్తుందా, మాట్లాడుకుంటాయి.
<chuckles>
ఇప్పుడు అప్పుడప్పుడు మనం ఫ్రెండ్షిప్లో మాట్లాడుకుంటాంగా, పదేళ్ళు ఇరవై ఏళ్ళు చిన్నప్పుడు చదువుకున్న చెట్టు కింద స్కూలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఎంత సహజమో సోల్స్ కూడా అలా ప్రవర్తించడం, గుర్తు చేసుకోవడం, ప్రయాణించడం సహజము.
అవును. పాత ఫ్రెండ్స్ కనిపిస్తే మాట్లాడుకుంటాం. అవును. అవును. హ్మ్.
అంత డీటెయిల్డ్గా చెప్తే అర్థమవుతుందని ఇన్ని రకాలుగా చెప్పా.
అదే.
ఏంటి వాళ్ళ మనసులో ఏముందో తెలుసు. ఎలా యోగము శక్తి వస్తుంది కాబట్టి you can read,
Okay.
you can transmit also,
Okay.
everything possible.
హ్మ్.
Practices main. నేను చెప్పినంత ఈజీ ఏం కాదు, ప్రాక్టీస్ చేస్తే సులువు అయిపోతుంది అంతే.
అవును. ప్రాక్టీస్‌ని బట్టి ఉంటది. ఓకే.
సరేనమ్మా?
ఓకే గురు.
అమ్మ శుభం తల్లి.